అందరికీ నమస్కారం. Breaking news. YSR Congress party అధ్యక్షుడు ys jagan తన క్యాంప్ కార్యాలయంలో కలిసిన పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంపీలతో పాటు ఎమ్మెల్సీలు, ఇటీవల ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు అందరినీ కలిశారు. పార్టీ శ్రేణులకు తోడుగా నిలిచి భరోసా ఇవ్వాలని నాయకులను ఆదేశించిన ys jagan న్యాయపరంగా తీసుకోవాల్సిన వాటిపై పార్టీ పరంగా చర్యలు తీసుకుంటామని, గవర్నర్ గారికి కూడా ఫిర్యాదు చేశామని చెప్పారు. వాటికి సంబంధించినటువంటి విజువల్స్ ఇప్పుడు చూద్దాం.